Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము మరమరాలతో ఒక కొత్త రెసిపీ ఎలా చేయాలో చూద్దాము, ఓకేనా? దీన్ని మసాలా అయినా అనుకోండి, మరమరాల రెసిపీ అయినా అనుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్. నేనైతే మరమరాల రెసిపీ ప్లస్ మసాలా రెండు అంటాను. ఎందుకంటే 4 o'clockకి మనము స్నాక్స్ రూపంలో కూడా దీన్ని మనము తయారు చేసి పిల్లలకి చక్కగా ఇవ్వచ్చు. లంచ్ బాక్స్లో కూడా మనము పెట్టి ఇవ్వచ్చు. ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు అవేమి యాడ్ చేసుకోం ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు కానీ కొత్తిమీర కానీ ఏమి యాడ్ చేసుకోం అనమాట. చక్కగా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా, స్వీట్నెస్గా, హాట్నెస్గా, చాలా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను ఏ విధంగా అయితే చేస్తానో ఆ విధంగా మీరు చూసి ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేస్తూ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక దీనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? వచ్చేసేయండి నాతో పాటు. కూర రెసిపీకి కావలసిన పదార్థాలు: మరమరాలు, పల్లీలు, కారం, పుట్నాల పప్పు, తాలింపుకి పోపు సామాన్, 2 టేబుల్ స్పూన్ షుగర్, రుచికి తగినంత సాల్టు, ఒక రెప్ప కరివేపాకు, తగినంత ఆయిల్. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఈ మరమరాలన్నింటినీ చక్కగా కొంచెం రోస్ట్ అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇలా అన్ని మరమరాలు రోస్ట్ అయ్యేటట్టుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా చక్కగా మహారాష్ట్ర సైడ్ చక్కగా చేస్తూ ఉంటారండి. ఎక్కువ శాతం మహారాష్ట్ర వైపు వాళ్ళు. చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ రూపంలో చక్కగా మనం చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తినటానికి కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ మరమరాలు చూస్తున్నారా, దగ్గరగా రోస్ట్ అయితే అయిపోయినాయండి. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పుట్నాల పప్పును వేసి 2 టేబుల్ స్పూన్ షుగరు, రుచికి తగ్గ సాల్టు, వీటన్నిటిని మనము మిక్సీలో చక్కగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుందాము. నెక్స్ట్ మనము పల్లీలు తీసుకున్నాం కదండి, ఇవి కూడా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా పల్లీలు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకొని, మనం మరమరాలు ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, అందులో ఈ పల్లీని కూడా మనము యాడ్ చేసేసుకుందాము.
పల్లీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసేద్దాము. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు మరమరాల్లో కలిపేద్దాము. నెక్స్ట్ మనము కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్నామండి. ఈ ఫ్రై చేసుకున్న కరివేపాకుని కూడా ఈ మరమరాల్లో కలిపేసేసుకుందాం. తర్వాత మనము కొంచెం కచాబచాగా దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయ అండి, ఇందాక వీడియో స్కిప్ అయిపోయింది. ఈ చిన్నుల్లిపాయని కూడా మనము చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇందులో పోపు సామాను కూడా వేసేసి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని మనము ఆల్రెడీ మరమరాల్లో పల్లీలు అవి యాడ్ చేసాం కదండి, వీటన్నిటిని కూడా ఆ పల్లీల్లో మనము యాడ్ చేసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పిల్లలు ఉన్నారు కదా అని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోలేదు. పచ్చిమిర్చి వేసుకున్నా కూడా ఇంకా చాలా సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. వీటన్నిటి తీసుకెళ్ళి మనము ఈ మరమరాల్లో యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇందాక మనము మిక్సీ జార్లో ఇవి అయితే వేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి చక్కగా కలిపేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ మసాలా అయితే. వీటన్నిటి చక్కగా స్పూన్తో అన్నీ చక్కగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు కానీ కొత్తిమీర కానీ నిమ్మరసం కానీ ఏమీ యాడ్ చేయమండి. ఈ మరమరాల మసాలా అయితే మహారాష్ట్ర సైడ్ ఎక్కువగా చేస్తారనమాట. మా రిలేషన్స్ ఉంటారు కాబట్టి నాకు అర్థమైంది ఈ మసాలా ఎలా చేస్తారో. ఇప్పుడు మటుకు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారుగా వెరైటీగా మరమరాల మసాలా ఎలా తయారు చేశాను. మరమరాల రెసిపీ కూడా అంటారండి దీన్ని. మహారాష్ట్ర సైడు ఎక్కువ శాతం చేసుకుంటూ ఉంటారనమాట నాలుగింటి వైపు స్నాక్స్ రూపంలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు, బంధువులు ఎవరైనా ఉంటే ఈ లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ లైకు, మీ సబ్స్క్రైబ్ మాకెంతో అవసరం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, చక్కగా పిల్లలకి నాలుగింటి వైపు ఈ మసాలా అయితే తయారు చేసి ఇస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, స్వీట్ స్వీట్గా, హాట్ హాట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చెప్పాను కదా ఇందాక, లైక్ చేయండి, షేర్ చేయండి అని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Okay, bye bye, see you until then.